హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ దగ్గర హై టెన్షన్ నెలకొంది. హెచ్సియులో ఆందోళనలు ఆగడం లేదు. నాలుగు వందల ఎకరాల భూముల వేలంపై వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం హెచ్సియు వద్ద స్టూడెంట్స్ వర్సెస్ పోలీసులుగా సీన్ మారింది. రేవంత్ ప్రభుత్వం చోర్ అంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. మరోవైపు స్టూడెంట్స్ కు బీజేవైఎం వామపక్షాలు మద్దతు తెలిపాయి. విద్యార్థులను నిలువరించేందుకు ఎస్ఓటీ స్పెషల్ టీమ్స్ రంగంలోకి దిగాయి. మరోవైపు హెచ్సియు విద్యార్థుల అరెస్టు అంశంలో పోలీసులు గందరగోళానికి గురయ్యారు. ప్రెస్ నోట్లో అరెస్ట్ చేసిన వారు విద్యార్థులు కాదు. ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, అసలు హెచ్సియు దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే మొన్న ఎవరినైతే ఇద్దరు అరెస్ట్ చేశారో అసలు ఆ ఇద్దరు నిందితు ఆ ఇద్దరు ఎవరు? అసలు పిహెచ్డి విద్యార్థులు లేకపోతే నార్మల్ విద్యార్థులా? అప్డేట్స్ ఏంటి?
ఎస్ హెచ్సి వద్ద విద్యార్థుల యొక్క ఆందోళన అనేది కొనసాగుతోంది. నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేటు పరం చేయాలని ప్రస్తుత ప్రభుత్వం చూస్తోంది. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పనిని తక్షణమే ఆపాలంటూ గత మూడు రోజుల నుంచి హెచ్సియు విద్యార్థులు హెచ్సియు ప్రాంగణంలోనే ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది విద్యార్థులను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. వాళ్ళు ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలి. ఈ లోపల ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జేసీబీలను ఇమ్మీడియట్ గా ఇక్కడి నుంచి బయటకు పంపించేసేయాలి అనేటువంటి ఆందోళన చేస్తూ ఒకవైపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మనం హెచ్సియు వద్ద జరుగుతున్నటువంటి ఆందోళనల స్పాట్ లోనే ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడికే ఇప్పటికే ఏబీవీపీ నేతలు కూడా లోపలికి చేరుకున్నారు. చేరుకొని విద్యార్థులకు సంఘీభావంగా ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని తక్షణమే ఆపాలంటూ వాళ్ళందరూ వాళ్ళ విద్యార్థులకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ విజువల్స్ లో కూడా చూసినట్లయితే not an inch more, not an inch back to students union కు సంబంధించినటువంటి బోర్డ్స్ తో పాటు మరోవైపు లోపల తమ యొక్క ఆందోళనను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. గత మూడు రోజుల నుంచి ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి సర్కార్కు వ్యతిరేకంగా వీరు నినాదాలు చేస్తూ ఉన్నారు. లోపల ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని అది హెచ్సియుకి సంబంధం లేనటువంటి భూమి అంటూ ఇప్పటికే ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేయాలని చూస్తోంది. వేలంపాట వేసేందుకు నిర్ణయించుకుంది కాబట్టి అది ఖచ్చితంగా ఆ హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన భూమే. లేకపోతే ఇక్కడ ఆ యూనివర్సిటీ పరమైనటువంటి బిల్డింగ్లను ఏ రకంగా నిర్మించారు, ఇది ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. కేవలం హెచ్సియుకి సంబంధించినటువంటి ఆ నాలుగు వందల ఎకరాల భూమి అనేది హెచ్సియుకి మాత్రమే దక్కాలి. దీన్ని ఇమ్మీడియట్ గా ఆ ప్రభుత్వం ఇమ్మీడియట్ హెచ్సియు పేరు మీద రాయాలనేటువంటి ఆ డిమాండ్లు వినిపిస్తూ ఉన్నారు. ఇక కొద్దిసేపటి క్రితమే ఇక్కడకు వీరికి మద్దతుగా బీజేవైఎం నేతలు చేరుకున్నారు, వామపక్ష నేతలు చేరుకున్నారు. చేరుకొని వీరికి మద్దతు ప్రకటించడం జరిగింది. మద్దతు ప్రకటిస్తూ వారు ఎప్పుడైతే ఇక్కడకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉందో ఆ సందర్భంలో ఇక్కడ భారీగా మోహరించినటువంటి పోలీసులు వారిని ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి ఆ పోలీస్ పక్కనే ఉన్నటువంటి స్టే స్టేషన్స్ కు తరలించడం జరిగింది. ఇమ్మీడియట్ గా వీరు చేస్తున్నటువంటి పనిని, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని ఇమ్మీడియట్ గా ఆపాలి అనేది విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన. మనకు ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలను ఇమ్మీడియట్ గా ఆపివేయాలి, న్యాయం చేయాలంటూ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరోవైపున ఇక్కడ భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకవైపున స్థానిక లాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు వేలాది మంది ఎస్ఓటీ పోలీసులను కూడా ఇక్కడ రంగంలోకి దించడం జరిగింది. స్పెషల్ పార్టీస్ ఉండి బయట నుంచి ఒకవేళ ఎవరైనా లోపల జరుగుతున్నటువంటి ఈ ఆందోళనలకు మద్దతు తెలిపేందుకు ఇక్కడకు చేరుకుంటే వారిని ఇమ్మీడియట్ గా ఇక్కడ ఆల్రెడీ యూనివర్సిటీ లోపల ఆందోళన అనేది జరుగుతూ ఉన్నాయి. అంటే విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కాబట్టి వీరు లోపల ఆందోళన చేసుకునేందుకు వాళ్ళకి ఆ అనుమతి అనేది దొరికింది. కాకపోతే బయట నుంచి వచ్చి ఎవరైనా వీరికి మద్దతు తెలపాలనే ప్రయత్నం కనుక చేస్తే మాత్రం వారిని అడ్డుకునేటువంటి ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ లోపల ఇక్కడ ఆల్రెడీ గేట్ కి పూర్తిగా బందోబస్తును ఏర్పాటు చేసి లోపల ఎవరు వెళ్లకుండా, బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరు వెళ్లకుండా బయట పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. బందోబస్తును ఏర్పాటు చేసి ఒకవేళ ఎవరైనా వచ్చి సంఘీభావం ప్రకటించడం లేదా మద్దతు ప్రకటించడం లాంటివి చేస్తే మాత్రం వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేవైఎం నేతలు అలాగే వామపక్ష నేతలు చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే చికోటి ప్రవీణ్ కూడా ఇక్కడకు చేరుకున్నారు, బీజేపీకి సంబంధించినటువంటి నేత. సో వీళ్ళందరినీ పోలీసులు ఇక్కడ నుంచి పంపించి వేయడం జరిగింది. ఎవరు వచ్చి మద్దతు ప్రకటించినా సరే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విద్యార్థులందరూ తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవి భూములు అనేవి ఖచ్చితంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు ఇవి. విద్యార్థులు విద్యార్థులకే దక్కాలి, యూనివర్సిటీకి మాత్రమే ఈ భూములు దక్కాలి అనేది ఇటు విద్యార్థులు చేస్తున్నారు. కొంతమంది లోపల ఆందోళన చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏం చెప్తారు, ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి ఏం చెప్తున్నారు?
అన్నా మేమేం చెప్పేది లేదన్నా. ఏదైతే రేవంత్ రెడ్డి ఈ real estate broker Revanth Reddy తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకునేంత వరకు మేము తగ్గే ప్రసక్తే లేదన్నా. ఇది ఖచ్చితంగా యూనివర్సిటీ భూమి. ఈ యూనివర్సిటీ భూమి మీద నువ్వు రియల్ ఎస్టేటు నువ్వు రియల్ ఎస్టేట్ దందా చేద్దామని చూస్తున్నావు. నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళను పంపించినా, ఎంతమంది ఎంతమందిని జైలు లేపించినా మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఎన్ని రోజుల వరకైనా ఉద్యమాలు చేసుకుని ఉద్యమాలు చేయడానికి మేము రెడీ. మేము ప్రశాంతంగా మేము మేము ప్రశాంతంగా మేము ప్రశాంతంగా ఉగాది పండుగ రోజు ఉగాది చేసుకుంటుంటే నువ్వు దొంగతనంగా గచ్చిబౌలి స్టేడియం నుంచి వందలాది మంది పోలీసు వాళ్ళని తీసుకొని, బుల్డోజర్లను తీసుకొని వచ్చి విపరీతంగా అత్యంత విచక్షణ రహితంగా మహిళలను చూడకుండా కూడా విచక్షణ రహితంగా బిహేవ్ చేస్తావు. నీ ఏదైతే ఈ కాంగ్రెస్ క్యాబినెట్ లో ఇద్దరు ఇదే యూనివర్సిటీ చదువుకు ఇదే యూనివర్సిటీ నుంచి చదువుకున్న ఇద్దరు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారు అయితేనే, శ్రీధర్ బాబు అయితేనేమి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే డిగ్రీ వరకే చదువుకున్నాడు. ఆయనకు పెద్దగా చదువుల గురించి పై చదువుల గురించి తెలియదు. కానీ మేము అప్పీల్ చేసేదంటే భట్టి విక్రమార్కకు శ్రీధర్ బాబుకు మీరన్నా చెప్పండి, యూనివర్సిటీ చరిత్ర ఏంది, యూనివర్సిటీ యొక్క గొప్పతనం ఏంది, ఇక్కడ ఎటువంటి విద్యార్థులు చదువుకుంటారు, యూనివర్సిటీని పరిరక్షించుకుంటే మనకు ఎట్లా పరిరక్షించుకోవాలి, ఈ విద్యార్థులు తలుచుకుంటే ఏం చేస్తారు, మీరన్నా చెప్పండి. కాబట్టి మీరు ఎన్ని రోజులున్నా, మీరు ఎంతమంది మీ ఎన్ని పోలీసు వాళ్ళు వచ్చి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మా ఉద్యమాలు ఆపము. ఇది ముమ్మాటికి యూనివర్సిటీ ల్యాండు. కాబట్టి రేవంత్ రెడ్డి నీ రియల్ ఎస్టేట్ తెలివి ఇక్కడ చూపెడితే మాత్రం మేము ఊరుకోము. మేము విద్యార్థులం. గతంలో తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, రేవంత్ kcr ను గద్దె దింపే విషయంలో కావచ్చు, విద్యార్థులు ఎటువంటి పోరాటాలు చేసి ఏం చేసిరో నీకు తెలుసు. అదే గత నీకు ఈ రోజు పడుతుందని మేము హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి.
ఇప్పుడు కొంతమంది విద్యార్థుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. వాళ్ళు యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదని పోలీసులు అంటున్నారు. కానీ రిమాండ్ రిపోర్ట్ లో మాత్రం వాళ్ళు పిహెచ్డి విద్యార్థులు అని చెప్తున్నారు.
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ పిహెచ్డి విద్యార్థులే, వాళ్ళు ఇక్కడ రీసెర్చ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్పే అన్ని జూటా మాటలే. యూనివర్సిటీ యూనివర్సిటీ యూనివర్సిటీలో యూనివర్సిటీలో అసలు జంతువులే లేవు, జింకలు లేవు, నెమలు లేవు, అసలు చెరువులు లేవు అంటున్నాడు. రా ఒకసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూడు. ఫుట్బాల్ ఆడేందుకు వచ్చినావు కదా, ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూపెట్టు. ఇప్పుడు వచ్చి చూడు, మీకు చూపెడతాం ఎన్ని నెమల్లో అక్కడ నైట్ పని జరుగుతుంటే వాటి ఆర్తనాదాలు ఏ రకంగా వినబడుతున్నాయి, అక్కడ ఎంత జీవ వైవిధ్యం ఉంది, ఎన్ని రకాల చెరువులు ఉన్నాయి. కేబీఆర్ పార్కు తర్వాత ఇదే ఈ సిటీకి ఇది అత్యంత ఆక్సిజన్ అందించే ప్రాంతం. కాబట్టి దీన్ని ఎట్లయినా పరిరక్షించుకుంటాం. ఇది ఓన్లీ యూనివర్సిటీల గురించి కాదు, ఈ హైదరాబాదు సంబంధించిన విషయం. ఈ హైదరాబాదు ప్రజలకు సంబంధించిన విషయం. కాబట్టి హైదరాబాద్ సమ ప్రజలు కూడా ఈ ఉద్యమ ఉద్యమంలో నిమగ్నులు కావాలని మేము కోరుకుంటున్నాం.
కార్యకర్తల్ని, ఏబీపీ కార్యకర్తల్ని అందరిని అరెస్ట్ చేశారు. ఉగాది రోజు ఉగాది ఒక పక్క ఏతులు నీతులు మాట్లాడి, ఒక పక్క నీతులు మాట్లాడి ఉగాది ప్రోగ్రాంకి వెళ్ళి ఒక పక్క డిఫారెస్టేషన్ డిఫారెస్టేషన్ చేస్తున్నారు. ఎవరు స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరు? మీరు రెచ్చగొడుతున్నారు. అది కేవలం స్టూడెంట్స్ కి చెందిన భూమి, ఇదొక జ్ఞాన భూమి. జ్ఞాన భూమిని జ్ఞాన భూమిని ఎప్పుడు చీల్చుకోవడానికి ట్రై చేస్తున్నారు రేవంత్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. కేటీఆర్ ని కలుస్తారు, బరాబర్ ఆపోజిషన్ లీడర్ ని మాకు సపోర్ట్ చేయమని కలుస్తారు. అది కేటీఆర్ ని కలిసింది స్టూడెంట్ యూనియన్ వాళ్ళు. మా అందరిది అంటే స్టూడెంట్ కమ్యూనిటీ ఏమంటున్నామంటే రండి మాకు సపోర్ట్ చేయండి, ఈ ల్యాండ్ కేవలం విద్యా విద్యార్థులకు చెందినదే. మా డిమాండ్ డిమాండ్ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు డిఫారెస్టేషన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు జర్నలిస్ట్ ని మీరు పోలీసులకు అడగండి, ఎందుకు అలౌ చేయట్లేదు, ఎందుకు అలౌ చేయట్లేదు క్యాంపస్ లోకి? మీరు రండి, మేము చూపిస్తాం ఎక్కడ డిఫారెస్టేషన్ జరుగుతుంది.
విద్యార్థులందరూ తెలియజేస్తున్నటువంటి విషయము, ఇమీడియట్ గా ప్రభుత్వం లోపల జరుగుతున్నటువంటి ఆ ల్యాండ్ చదును పనులు పూర్తిగా ఆపివేయాలి, లేకపోతే అంటే ఈ పనిని ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం తమ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామంటూ ఆ విద్యార్థులు, విద్యార్థి నేతలందరూ తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే లోపల ఆ జీవ పర్యావరణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. నాలుగు వందల ఎకరాలు ఒకవేళ అన్యక్రాంతమైపోయి ఇతరుల పరమైపోతే మాత్రం ఇప్పటికే హైదరాబాద్ అనేది కష్టాల్లో ఉంది కాబట్టి జీవరాశులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన మీదే ఉంటుంది. మేము దీనికోసం ఎంతవరకైనా ఫైట్ చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటూ విద్యార్థులు తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు. ఇక విద్యార్థుల ఆందోళనలకు ఎవరైతే మద్దతు ప్రకటిస్తూ ఇక్కడకు చేరుకుంటున్నారో వాళ్ళందరినీ ఇప్పటికే అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి. బీజేవైఎం నేతలు కావచ్చు, మరోవైపు ఇటు వామపక్షాలకు సంబంధించినటువంటి నేతలైనా చికోటి ప్రవీణ్ లాంటి ఇంకో ఇతర వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరినీ ఇమీడియట్ గా లిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. పూర్తిగా అటు హెచ్సియు ప్రాంగణం, ఇటు మెయిన్ గేట్ వద్ద మొత్తం పూర్తిగా ఇటు ఎస్ఓటీ పోలీసు, స్థానికంగా ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీసులు, మరోవైపున ఎస్ఓటీ స్పెషల్ టీమ్స్ మొత్తాన్ని కూడా రంగంలోకి దించి బయటకు ఎవరన్నా చేరుకుంటున్నారంటే మాత్రం వాళ్ళని ఇమీడియట్ గా అక్కడే ఇక్కడే పట్టుకొని వాళ్ళందరినీ లిఫ్ట్ చేసి ఇమీడియట్ గా నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి విద్యార్థుల ఆందోళన అనేది ఉధృతంగా కొనసాగుతుంది. గత మూడు రోజుల నుంచి ఏమాత్రం వెనక్కి తగ్గము. ఇప్పటికే పలువురు అటు బీఆర్ఎస్, బీజేపీ నేతలు తమకు మద్దతు ప్రకటించారు కాబట్టి దీని మీద మరింత ఫైట్ చేయడానికి అందరూ తమకు సహకరించాలనేది విద్యార్థులు చెబుతున్నటువంటి మాట.
అలాగే రత్నకుమార్, మనం చూస్తున్నాం పోలీసులు విద్యార్థులను లాక్కెళ్లి అటు జీప్లో వేస్తున్నారు. కాకపోతే ఇటు విద్యార్థులు మాత్రం పక్కా ఉంటున్నారు. అసలు మేము దీనికి సహకరించము, ప్రభుత్వం ఏదైతే తీసుకుందో దాన్ని వెనక్కి తీసుకోవాలని. కాకపోతే భూములు అమ్మద్దంటున్నారు. బట్ విద్యార్థులు మాత్రం మేము మాత్రం ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి వ్యతిరేకంగా ఎంత చేసినా కానీ మేము ఆందోళన అయితే విరమి విరమించేది లేదు అని చెప్తున్నారు. అసలు ఇటు మరి విద్యార్థుల రక్షణకైతే ఇటు మరి యూనివర్సిటీ అధికారులు ఏమైనా అంటున్నారు? వారి రక్షణ ఎవరు చూసుకుంటారు? Ratnakumar.
ఎస్, ఇప్పటికే ప్రభు ఇక్కడ ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్ కు సంబంధించి విద్యార్థుల ఆందోళన అనేది మరింత ఉధృతంగా అవుతున్నటువంటి ఆ నేపథ్యంలోనే మరోవైపు పోలీసుల బందోబస్తు అనేది కంటిన్యూ అవుతుంది. ఆ ఈ వ్యవహారాన్ని వామపక్ష పార్టీలు ఇప్పటికే ఖండించడం జరిగింది. మరోవైపున బీజేపీ నేతలు, బీఆర్ఎస్ నేతలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యను ఖండిస్తూ ఉన్నాయి. ఇమ్మీడియట్ గా ఈ నాలుగు వందల ఎకరాలను అంటే అనేక ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి భూములు ఉన్నప్పుడు అసలు హెచ్సియు భూములను మాత్రమే ఎందుకు ఆ ఇటు ప్రైవేట్ వేలం వేయాలని చూస్తున్నారు, ఎందుకు ఈ భూముల మీద కన్నుపడింది, ఎక్కువ విలువ ఉన్న కారణంగానే ఈ రకంగా ఈ భూముల మీద కన్నేశారు అనేది ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నటువంటి ఆ విషయము. దీని ఇందులో భాగంగానే పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు వారికి మద్దతు తెలుపుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి మొత్తం ఆ ఏదైతే ఒక ఒకానొక సమయంలో మనం చూడొచ్చు, ఈ యొక్క ఆందోళనలకు సంబంధించి విద్యార్థులందరూ కూడా తాము తెలియజేస్తున్నటువంటి అంశము అసలు ఇంతమంది పోలీసులను ఎందుకు ఈ ప్రాంతంలో పెట్ట పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఇప్పటికే మనం నిన్నటి వరకు చూసాం, ఒకవైపున విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, మరోవైపున ఇక్కడ ఆ పోలీసులు మాత్రం భారీ బందోబస్తులో ఉన్నారు. ప్రభుత్వం ఈ భూములలో ఒక్క సెంటు కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి లేదు అనేది ఇటు ప్రభుత్వం చెప్తుంది. విద్యార్థులు మాత్రం ఇవి యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములే అని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అయితే నిన్నటి వరకు ఎటువంటి ఆ ఇక్కడ అసలు విద్యార్థులు చెప్తున్నటువంటి మాటలకు సంబంధించి విద్యార్థులు ఎప్పుడైతే ఆ ఇవన్నీ యూనివర్సిటీ భూములు చెప్తూ ఉన్నారో మరి యూనివర్సిటీ అధికారుల నుంచి ఎందుకని ఒక ఈ విషయం మీద ఎందుకు స్పందించలేదన్న ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఏర్పడింది. అయితే నిన్న సాయంత్రానికి యూనివర్సిటీ అధికారులు ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్పష్టత ఇస్తూ ఇక్కడ గతంలో సర్వే చెప్ సర్వే చేశారు అన్నటువంటి మాటల్లో ఎటువంటి వాస్తవం లేదు, ఇవి ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, మేము సర్వేలో పాల్గొన్నాము అనేది పూర్తిగా అవాస్తవం. టీజీఐఐసి ఏదైతే విషయాలను తెలియజేస్తుందో వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనేది పూర్తిగా అవాస్తవం అనేది అటు ఒకవైపున వాళ్ళు తెలియజేసినటువంటి మాట. సో వీటన్నింటికి సంబంధించి ఇప్పటికే ఒక క్లారిటీ అనేది యూనివర్సిటీ అధికారుల నుంచి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఇక ఇప్పుడు విద్యార్థుల యొక్క ఆందోళన అనేది మరింత ఉధృతంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి ఈ నాలుగు వందల ఎకరాలను ప్రైవేటు పరం చేయాలని వేలం వేలం వేయడానికి సంబంధించినటువంటి తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అనేది ఆ యూనివర్సిటీ విద్యార్థులు తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar.
ఇటు హెచ్సియు భూముల సెగ ఓయూకు తగ్గి తాకింది. హెచ్సియు భూములను పరిరక్షించాలని ఓయూలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్వి, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు నిరసనలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. హెచ్సియు భూములు, అక్కడి వన్యప్రాణులను పరిరక్షించాలని డిమాండ్ చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థులను అరెస్ట్ చేశారు. కాగా పోలీసుల రాకతో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. హెచ్సియు భూముల సెగ ఓయూకు తాకింది. హెచ్సియు భూములను పరిరక్షించాలని ఓయూలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్వి, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు నిరసనలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. హెచ్సియు భూములు, అక్కడి వన్యప్రాణులను పరిరక్షించాలని డిమాండ్ చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థులను అరెస్ట్ చేశారు. కాగా పోలీసుల రాకతో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల హైదరాబాద్ సెంట్రల్ స్ట్రీట్లో విద్యార్థుల మీద జరిగిన దాడికి, అదేవిధంగా అక్కడ భూములను రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకొని నాలుగు వందల ఎకరాల భూమిని దౌర్జన్యంగా గుంజుకోవాలని చూస్తున్న ఆ ప్రయత్నానికి ఖచ్చితంగా వ్యతిరేకించిన ఉద్దేశంతో ఇవాళ అన్ని విద్యార్థి సంఘాలు, ఇవాళ బీఆర్ఎస్ కానీ, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా పీడిఎస్, అదేవిధంగా ఎస్సీ విద్యార్థి సంఘం, ఎస్టీ విద్యార్థి సంఘం, గిరిజన విద్యార్థి సంఘం, అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యం లోపల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పడేసి ఆనాడు ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని కేటాయిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన భూములు వెనుక తీసుకున్న కుట్రను ఇవాళ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే చేతగాక, రాష్ట్రంలో పన్నులు వసూలేసే చేతగాక, మంచి పనులు అందించడం చేతగాక ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఇవాళ రాష్ట్ర భూములను అమ్మి ఇవాళ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలని చెప్పి ఖజానా నింపడానికి ఇవాళ ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి చేతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ ఇస్తా ఉన్నాం. ఎన్నికల ముందు ఏం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు? ప్రభుత్వ భూములను ఒక్క గుంట భూమి కూడా అమ్మమని చెప్పి ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నాలుగు వందల నాలుగు వందల ఎకరాల భూమిని ఎట్లా అమ్మ అమ్మటానికి పెట్టినామని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక పక్క ఉద్యోగాలు భర్తీ శాత కాదు. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నా కూడా ఎక్కడికక్కడ ఇవాళ నిరసనకారులు విద్యార్థి నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేస్తూ ఇవాళ అరెస్ట్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నిర్బంధకాండ కొనసాగిస్తున్న ఇవాళ ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి మాకు అద్దని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర
breaking news చూస్తున్నాం. హెచ్సియు భూముల వ్యవహారంపై మంత్రులతో cmrevanth reddy అత్యవసరంగా భేటీ అయ్యారు. అందుబాటులో ఉన్న మంత్రులతో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. అయితే ఈ భేటీలో హెచ్సియు భూములపై ప్రతిపక్షాలను ఎదా ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. కాగా కొన్ని రోజుల నుండి హెచ్సియు విద్యార్థులు భూములు చదును చేయొద్దంటూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే cmrevanth reddy భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. రైట్, హెచ్సియు భూముల వ్యవహారంపై ఇప్పుడైతే cmrevanth reddy మంత్రులతో అత్యవసరంగా భేటీ అయినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మనం చూస్తున్నాం రెండు రోజులుగా హెచ్సియు భూములపై వివాదం చెలరేగింది. ఏదైతే విద్యార్థి సంఘాలు అన్ని ఐక్యమైతే ఇంకా ఆందోళన చేస్తూనే ఉన్నాయి. సో ఇటు ఇరు పార్టీలు అంటే విపక్షాలు కూడా నిజ నిర్ధారణ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈ భేటీలో ఏ అంశాలపై చర్చిస్తారు? మరి ఈ భేటీ తర్వాత ఇటు హెచ్సియు నుంచి హెచ్సియు భూ వివాదంపై అయితే రగడ నెలకొంది. దీనిపై ఏదైనా ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా? అప్డేట్స్ ఏంటి?
శాలిని, హెచ్సియు భూముల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కూడా ఇటు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇటు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు క్యాంపస్లో ఇటు పోలీసులకు ఇటు విద్యార్థులకు ఆ మధ్యలో రెండు మూడు రోజులుగా కూడా మనం చూస్తూ ఉన్నాము పెద్ద ఎత్తున ఇటు తోపులాటలు, ఇటు విద్యార్థులను అడ్డుకోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గత రెండు రోజులుగా కూడా చూసుకున్నట్టయితే ఇటు మరొక వైపు ఆ అంశము ఇటు పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. ఎందుకంటే ఇటు ప్రతిపక్షాలు ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ కూడా విద్యార్థులకు మద్దతు ఇస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అందుబాటులో ఉన్న మంత్రులతో cmrevanth reddy అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే మంత్రులకు సమాచారం అందించడం జరిగింది. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి రావాలని చెప్పి కూడా మంత్రులకు సమాచారం అందించడం జరిగింది. అయితే ఎజెండా లేకుండా ఎందుకు పిలిచారని చెప్పేసి కూడా మంత్రులు అయితే అత్యవసరంగా రావడం జరిగింది. ఎజెండా అనేది ఏది ఫిక్స్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఇది పొలిటికల్ కు సంబంధించిన అంశమే అయి ఉంటుందని చెప్పి కూడా మంత్రులు కూడా భావించారని చెప్పి కూడా మనకు తెలిసింది. ఈ నేపథ్యంలోనే అందుబాటులో ఉన్న మంత్రులు కొంతమంది రావడం జరిగింది. మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇద్దరు ముగ్గురు మంత్రులు ఈ సమావేశానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా హెచ్సియు భూముల అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై యొక్క ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ ఇప్పటికే ఇటు విద్యార్థులకు మద్దతు పలికాయి. ఈ నేపథ్యంలోనే వారు ఇటు ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఇటు విమర్శలు ఎక్కుపెట్టిన ఈ పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా హెచ్సియు భూముల వ్యవహారం ఏదైతే ఉందో ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర రాజకీయాలను ప్రస్తుతం ఇది ఒక హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షాలను ఏ విధంగా ఎదుర్కోవాలి, వారికి ధీటుగా ఏ విధంగా సమాధానం చెప్పాలి, ఆధారాలతో సహా ఏ విధంగా వారిని ఎదుర్కోవాలనే దానిపై ఆ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు ఒక దిశానిర్దేశం చేస్తా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ప్రధానంగా ఈరోజు సాయంత్రం ఏదైతే డి రేపు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒక మీటింగ్ జరగబోతా ఉంది. బీసీ బీసీలకు సంబంధించి బిల్లును పార్లమెంట్లో ఆమోదించాలని చెప్పేసి కూడా రేపు జంతర్ మంతర్ వద్ద ధర్నా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు కొందరు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. కాబట్టి సో రేపు ఢిల్లీలో ఏదైనా జరగవచ్చు. ఒకవేళ అక్కడ ధర్నా చేస్తుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానివచ్చు, అక్కడ మంత్రులను కానివచ్చు అరెస్ట్ చేయొచ్చు. సో ఆ అంశాన్ని ఇక్కడ టేకప్ చేసి రాష్ట్రంలో టేకప్ చేసే బాధ్యత మంత్రులే తీసుకోవాలని చెప్పి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా రేపు ఈ యొక్క బీసీల అంశం ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు కూడా ఇట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. బీసీలకు సంబంధించి ఒక ముందడుగు వేస్తాం కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మంత్రులు తీసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. దీంతో పాటు ఏదైతే సన్నబియ్యం పథకం ప్రారంభించారో అది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సన్నబియ్యం వ్యవహారాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. సో దాంతో పాటు ఈ హెచ్సియు భూముల అంశంపై ప్రతిపక్షాలకు ధీటుగా ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలన్న దానిపై కూడా ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు దిశా నిర్దేశం చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే సమావేశం ఇంకా కూడా కొనసాగుతా ఉంది. మరి కాసేపు కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది.
అలాగే రాజు, మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు విద్యార్థులు కూడా రక్షించాల్సిన బాధ్యత ఉంది. సో మరి ఎలాంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది? అంటే వాళ్ళు కూడా చాలా కసిగా ఉన్నారు, మేము అసలు ఎక్కడా తగ్గము, ఆందోళనలు ఇంకా చేస్తూనే ఉంటామని కూడా చెప్పారు.
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చినట్టయితే నిన్న ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ భూములు హెచ్సియుకి సంబంధించిన భూములు కావు. రెండు వేల నాలుగులో గత ఏదైతే గత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక సంస్థకు అప్పగించడం జరిగింది. ఆ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించిన తర్వాత వాళ్ళు ఎట్లాంటి ఇందులో డెవలప్మెంట్ కార్యక్రమాలు, పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు. సో అందువల్ల దాన్ని మళ్ళీ న్యాయస్థానాల ద్వారా న్యాయ పోరాటం చేసి ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఆ రెండు నాలుగు వందల ఎకరాల భూములని తిరిగి మళ్ళీ ప్రభుత్వం సాధించుకుంది. ఇది ఒక ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం భావిస్తా ఉంది. అదేవిధంగా ఇటు విద్యార్థులు ఏదైతే చెప్తా ఉన్నట్టుగా ఉన్నటువంటి అక్కడ ప్రత్యేకమైనటువంటి కొన్ని రాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా పక్షి జాతులకు బయోడైవర్సిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పేసి విద్యార్థులు చేస్తున్న ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అట్లా అంత దాంట్లో ఎట్లాంటి నిజం లేదు అని చెప్పి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తూ ఉంది. మరొక వైపు ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఇప్పటికే అక్కడ ప్రత్యేకంగా జేసీబీలను ఏర్పాటు చేసి అక్కడ ఒక చదును చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది ఒకవైపు కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఆ చదును చేసే కార్యక్రమం కూడా సగానికంటే ఎక్కువగా కూడా అయిపోయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరొక వైపు ఇటు విద్యార్థులు, ఇటు ప్రతిపక్షాలు దీన్ని ఈ యొక్క ఈ యొక్క చర్యనైతే ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజు బీజేపీ పార్టీ కూడా అక్కడ హెచ్సియుకి వెళ్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించడం జరిగింది.
Right
ఎక్కడికక్కడ కూడా ఎమ్మెల్యేలను కూడా హౌస్ అరెస్టులు చేశారు, అడ్డుకున్నారు. ఇక్కడ ఈ రోజు పోలీసులు ఆ పోలీసులకు ఎమ్మెల్యేలకు తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. కొన్ని ఏరియాల్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క అంశం ఎక్కడ ఎప్పుడైతే పొలిటికల్ టర్న్ తీసుకుందో ఈ నేపథ్యంలో ఇటు ఇటు ప్రభుత్వం అయితే అప్రమత్తమైనట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో అందుకనే రాష్ట్ర ప్రభుత్వానికి సో ఇది బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా ఉందని చెప్పేసి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, సో ప్రతిపక్షాలకు కౌంటర్ ఇస్తూ అదేవిధంగా విద్యార్థులకు ఏ విధంగా నచ్చ చెప్పాలనే అంశంపై ఈ యొక్క సమావేశంలో సుదీర్ఘంగా చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
right right thank you Raju.